Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపటి రోజున మనకు తేదీ చూసుకుంటే రెండు ఇరవై రెండు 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 వేల ఇరవై ఐదు మనకు శనివారం వస్తుంది. మనకు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ఏంజల్ నెంబర్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ సంవత్సరంలో ఈ ఫిబ్రవరి నెలలో మనకు ట్రిపుల్ టూ మ్యాజిక్ డే అనేది రేపటి రోజున రాబోతుంది. కాబట్టి మన కోరికలు తీరే అద్భుతమైన అవకాశం మనకు ఈ విశ్వం కల్పిస్తుందన్నమాట. ఈ రోజున విశ్వశక్తి మొత్తం ఒక అలైన్మెంట్లో ఉంటుంది కాబట్టి మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా మనకు ఈ ప్రపంచ శక్తి అనేది మనకు చేరుస్తుందండి. కాబట్టి రేపటి రోజున ఏం చేయాలి, ఈ ట్రిపుల్ టూ మ్యాజిక్ డే మనం ఎలా ఉపయోగించుకొని మన కోరికలు తీర్చుకోవాలి అనే దాని గురించి ఒక మంచి విషయం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ ట్రిపుల్ టూ మ్యాజిక్ డే అనగానే మనకు గుర్తొచ్చేది సమయం. ఫలానా సమయంలో అనేది, అంటే ఆ సమయంలో మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది అని ఒక మనకు నమ్మకం అన్నమాట. మనం ప్రతి నెలలో కూడా ఇలాంటి ఒక రోజు అనేది వస్తూ ఉంటుంది. ట్రిపుల్ ఎయిట్ కానివ్వండి, ట్రిపుల్ త్రీ కానివ్వండి, ట్రిపుల్ ఫోర్ కానివ్వండి, ట్రిపుల్ ఫైవ్ కానివ్వండి, ఇలా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ఏంజల్ డే వస్తుంది. అదేవిధంగా ఈ రోజున మనకు ఈ ట్రిపుల్ టూ మ్యాజిక్ డే అనేది రావటం చాలా విశేషం. మనకు తేదీ చూసుకుంటే చూసుకోండి, ఇరవై రెండు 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 వేల ఇరవై ఐదు. ఈ రోజున మనకు ఈ డేట్లో చూసుకుంటేనే మనకు ఎన్ని నాలుగు ఎన్ని రెండులు వచ్చున్నాయి, ఐదు టూ వచ్చి ఉన్నాయన్నమాట. అంటే మనం తీసుకునేది ట్రిపుల్ టూ మాత్రమే. ఈ ట్రిపుల్ టూ మనం బేస్ చేసి మన కోరికలు తీర్చుకునే ఒక అద్భుతమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చండి. మనకు యాజ్ యూజువల్ మనం చాలా వీడియోస్లో చెప్పుకునే ఉన్నాం, నెల నెల ఏదైనా ఏంజల్ ఏంజల్ డే వచ్చినప్పుడు ఏంజల్ నెంబర్ డే మనం చెప్పుకునే ఉన్నాము. అదేవిధంగా ఈరోజు కూడా మనకు సమయం అనేది చాలా ముఖ్యం. మనకు రెండు సమయాలు అనేది ఉంటుందండి. అది ఏంటంటే రేపటి రోజున ఎర్లీ మార్నింగ్, అంటే ఈరోజు నైట్ ఎర్లీ మార్నింగ్ రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు, అంటే ఎర్లీ మార్నింగ్. అదేవిధంగా రేపు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకి మీరు స్టార్ట్ చేయాలన్నమాట. ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని వన్ నుంచి ట్వంటీ టూ వరకు ఒక అంకెలు అనేది వేసుకోండి. ఇక మీ కోరిక ఏదైనా సరే ఒక వన్ సెంటెన్స్లో రా మీరు దాన్ని ఈ ప్రపంచం దగ్గర అడగాలన్నమాట. సపోజ్ నేను అధిక ధనలాభం రావాలి, అధిక ధనలాభం కలగాలి అని చెప్పి రాసుకున్నాను. మీరు మీ కోరిక అనేది ఏదైనా రాసుకోవచ్చు.
సంతోషం, సింపుల్గా సంతోషం అనేది ఉంటేనే ఇంకా దాంట్లోనే డబ్బు, ఆనందం అన్నీ కూడా వచ్చేస్తాయన్నమాట. డబ్బు ఉంటే సంతోషం ఉంటుంది, అలాగే కుటుంబ ఐక్యత ఉంటుంది, అన్నీ కూడా వచ్చేస్తుంది. అది మీ ఇష్టం. మీరు ఎలాగ ప్రపంచం దగ్గర ఏదైతే కోరుకుంటున్నారో అది ఒక వన్ సెంటెన్స్లో ఈ ప్రపంచాన్ని మీరు అడిగి అడిగినట్లుగా మీరు రాయాలన్నమాట. అది ఏ సమయం? ఎర్లీ మార్నింగ్ రెండు గంటల ఇరవై రెండు నిమిషాలు, తర్వాత రేపు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకి మీరు స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. చాలామందికి కూడా మీ కోరిక ఏంటి అంటే, మాకు అక్కడ ఇది జరగాలి, ఇది జరిగితే మాకు బాగుంటుంది, వాళ్ళు వస్తే నాకు సంతోషంగా ఉంటుంది, ఇట్లాగా ఒక కన్ఫ్యూజన్లోనే అది ఒక ఏం కావాలి అనేది క్లారిటీ లేకుండా కొంతమంది ఉంటారనమాట. అలా ఈ ప్రపంచ శక్తిని మీరు అడగకుండా మీకేం కావాలి, మా పిల్లవాడికి ఉద్యోగం, మా అమ్మాయికి కళ్యాణం, అలాగే సంతాన ప్రాప్తి, అధిక ధనలాభం, మంచి వ్యాపార అభివృద్ధి, లేదా పెళ్ళి, ఇంకేదైనా సరే జాబ్ ఉద్యోగం రావాలి, సొంత ఇల్లు కల, సొంత ఇంటి కల నెరవేరాలి, ఇలా ఎన్నో ఉంటాయి కదండి. ఏ కోరికైనా సరే మీరు వన్ వర్డ్లో అనేది తప్పకుండా అండ్ ఒక సెంటెన్స్లో అనేది మీరు ట్వంటీ టూ టైమ్స్ అనేది రాయాలన్నమాట. కానీ మీరు స్టార్ట్ చేసేది మాత్రం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకి స్టార్ట్ చేయాలి. ఈ లోపలే మీరు నంబర్స్ కూడా వేసి పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ ట్రిపుల్ టూ అని రాసుకోండి, తర్వాత ట్వంటీ టూ ట్వంటీ టూ వరకు మీరు మీ యొక్క కోరికని ఆ పేపర్లో, వైట్ కలర్ పేపర్లో బ్లాక్ తప్ప ఏ కలర్ ఇంకు పెన్నుతో అయినా కూడా మీరు రాసుకోవచ్చు అన్నమాట. కానీ స్టార్ట్ చేసేది రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకి. ఎర్లీ మార్నింగ్ మీరు టైం పెట్టుకొని అయినా సరే రెండు గంటల ఇరవై నిమిషాలకి టైం పెట్టుకొని అన్ని పేపరు పెన్ను రెడీగా పెట్టుకొని కూడా మీరు రాసుకోవచ్చు. లేదు అంటే రేపు మధ్యాహ్నం సమయం కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకి మీరు స్టార్ట్ చేసి ట్వంటీ టూ టైమ్స్ రాసేటప్పటికి ఎంత టైం అయినా కూడా పర్వాలేదు. అదే గబగబా అయిపించేయాలని ఏదో హడావిడిగా రాయకుండా నిదానంగా మీరు ఈ ప్రపంచ శక్తికి చెప్తూ, ఈ విశ్వానికి మీరు మీ యొక్క కోరికని తెలుపుతూ తప్పకుండా నెరవేరాలి అని చెప్పే ఉద్దేశంతో మీరు ఈ యొక్క కోరికని ట్వంటీ టూ టైమ్స్ అనేది రాయండి. స్టార్ట్ చేసేది మాత్రమే ఇరవై రెండు నిమిషాలకి, రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకి. అది ఎప్పటికైనా సరే మీకు కంప్లీట్ అయితే ఎంత టైం అయినా కూడా పర్వాలేదన్నమాట. హడావిడిగా అనేది రాయొద్దు, ప్రశాంతంగా ఉండే సమయంలో అనేది రాసుకుంటే మంచిది. అది ఎర్లీ మార్నింగ్ ఎవరూ డిస్టర్బ్ చేయరు కాబట్టి రాసుకోవచ్చండి. అదేవిధంగా మాకు నైట్ అనేది మర్చిపోయామండి, లేలేం, మేల్కోలేకపోయాం అనుకున్న వాళ్ళు మరొక సమయం ఉంది కదా, రేపటి రోజున మనకు మధ్యాహ్నం రోజు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకి ఇదే మాదిరిగా కూడా చేసుకోవచ్చు అనమాట. మేము నైట్ ఒక కోరిక చేసుకుంటాము, తర్వాత మధ్యాహ్నం ఇంకొక కోరిక కోసం చేస్తామంటే తప్పకుండా చేసుకోండి. ఇక ఇలా రాసుకున్న తర్వాత మీరు ఆ పేపర్ని మీరు ఎక్కువగా చూసేలాగా పెట్టుకోండి అనమాట. మీ బుక్లోనో, మీ బ్యాగ్లోనో, లేదా మీ టేబుల్లోనో, అదేవిధంగా మామూలుగా హౌస్ వైఫ్లు అయితే కిచెన్లో ఏదో ఒక సెల్ఫ్ కింద పెట్టుకోవటం, అప్పుడప్పుడు పోపు డబ్బాల కింద చూసినప్పుడు మన కోరిక అనేది మనం చూసుకుంటూ ఈ ప్రపంచ శక్తి దగ్గర మనం అది సమర్పిస్తున్నట్టు అనమాట. అలా చేసినప్పుడు అతి త్వరలో మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుందండి. టూ డేస్లో కూడా మీ కోరిక అనేది తీరే ఒక శక్తి అనేది ఉంటుంది. తప్పకుండా చేయండి. ఏదైనా సరే మన నమ్మకాన్ని బట్టే ఉంటుంది కాబట్టి నమ్మకంగా చేయండి, అంత మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.